హలో అండి. నమస్తే. యోధ బర్త్‌డేకి శారీస్ ఇస్తానని చెప్పాను కదా! అలాగే నిన్న పోస్ట్‌లో వేసి వచ్చాను శారీస్. ఆరుగురికి ఇస్తానని చెప్పాను. కానీ మొత్తం అయిపోయేపాటికి ఏడుగురొచ్చారు. ఏడుగురికైతే నేను ప్యాక్ చేసి పోస్టల్‌కి వేశాను. ఇక్కడ అడ్రస్‌లు రాస్తున్నాను. మనం మీషోలో అయితే ప్రింట్‌లో వచ్చేస్తుంది కాబట్టి ఈజీగా ప్రింట్ తీసేసుకోవచ్చు. కానీ ఇక్కడ వాళ్ళు వాట్సాప్‌కి పంపించిన అడ్రస్ ప్రింట్ తీసి అలాగే నా అడ్రస్ రాసి ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నాను. I love you saris 4 ఉన్నాయి. మిగతా 3 శారీస్ కలంకారీ శారీస్ పెట్టాను. సేమ్ అదే మోడల్‌లో, అదే ప్రైస్‌లో కలంకారీ శారీస్ అయితే పెట్టాను. చాలా సంతోషం అనిపించింది. నేను ఫస్ట్ టైం ఇలా gift ఇవ్వడం సబ్స్క్రైబర్స్‌కి. మీకు ఎలా ఉందో కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా అనిపించింది. ఈ వీడియో రికార్డ్ యోధానే చేస్తోంది. క్లారిటీ లేదు, క్లారిటీ మిస్ అయింది అని మళ్ళీ దానికి కూడా కామెంట్ చేస్తారని ముందే చెప్తున్నాను. నేను మామూలుగా నోటితో చెప్పేద్దాం గిఫ్ట్లు ఇచ్చేసానని అని అనుకున్నాను. కానీ ఆఖరికి అంతా కవర్లో పెట్టేశాక నాకు అర్థమైంది, నోటితో చెప్తే మళ్ళీ ఇవ్వలేదేమో అనుకుంటారు కదా! అందుకే ఈ వీడియో రికార్డ్ చేయమని చెప్పాను యోధాని. తను కట్ కట్ చేస్తూ రికార్డ్ చేసింది. శారీస్ పెట్టేటప్పుడు మాత్రమే రికార్డ్ చేసింది. మొత్తానికి తనకు రాకపోయినా చాలా బాగా రికార్డ్ చేసింది అని అనుకున్నాను. కానీ అక్కడ కిటికీలో నుంచి వెలుతురు పడడం, క్లారిటీ లేకపోవడం తనకి అర్థం కాలేదు. మొత్తానికి సబ్స్క్రైబర్స్‌కి gift అయితే పంపించాను. ఇది చాలా మంచి విషయం అసలు. కొంతమంది అంటున్నారు మీషో గురించి చెప్పకుండా, మీషోలో ఎలా సేల్ చేసుకోవాలి చెప్పకుండా ఏదేదో చెప్తున్నావు అని చెప్పి. ఇంకేం చెప్పనండి, నేనేమన్నా రోబోనా? అన్నీ ఒకటే రకంగా ఫిక్స్ చేసుకొని ఒకటే చెప్పేయడానికి. నాకు కూడా గుర్తు రావాలి, గుర్తొచ్చినప్పుడు గుర్తొచ్చినప్పుడు చెప్తాను. మీకు అంతగా కావాలంటే డౌట్స్ అడగండి. డౌట్స్ మీరు కామెంట్ రూపంలో పెడితే ఆ కామెంట్స్ కూడా సమాధానం ఇస్తాను. చాలా వరకు సమాధానాలు ఇస్తున్నాను. వాట్సాప్‌లో మెసేజ్లు చేస్తున్నాను, కాల్స్ చేస్తున్నారు, సమాధానం ఇస్తున్నాను. ఆ శారీని ఎందుకలా ప్రేమగా తీసుకున్నాను అంటే, యోధకి, అక్షితకి black sari, I love you sari అంటే చాలా ఇష్టం. అది నేను కట్టుకోవడం అంటే కూడా చాలా బాగా నచ్చుతుంది. అది ఒక్క శారీయే ఉంది కదా, అది అనిపించి అలా పట్టుకున్నాను అన్నమాట. మళ్ళీ దానికి ఏమనుకోవద్దు, నేను చాలా సంతోషంగానే ఇస్తున్నాను. కానీ మీరు మాత్రం నేను మాట్లాడే మాటల్లో తప్పులు వెతుకుతున్నారు. ఇంతకన్నా బాగా మాట్లాడడం నాకు రాదు. వచ్చినంత వరకు నేను మాట్లాడుతున్నాను, వినగలిగినంత వరకు విని మీరు మిగతా వీడియోస్ కూడా చూసి మీ విలువైన టైంని విలువైన వీడియోల మీద పెడితే బాగుంటుంది. నా వీడియో మీద మీ విలువైన టైంని స్పెండ్ చేసి మళ్ళీ తిరిగి మీ టైంని నేను వేస్ట్ చేస్తున్నాను అని అలా మాటలు మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు. ఇంకోసారి ఇలా మాట్లాడే వాళ్ళు కొంచెం ఆలోచించుకోండి. తను ఏమనుకుంటారో నేను ఇలా కామెంట్ చేస్తే అనేది కూడా ఆలోచించి ఒకసారి కామెంట్ చేయడం మంచిది.
నేను బాధపడితే మీకేమొస్తుంది? ఏమీ రాదు కదా! సంతోషపడేలా కామెంట్ చేయకపోయినా పర్లేదు కానీ, కొంచెం ఇబ్బంది పడేలా మాత్రం అస్సలు కామెంట్ చేయకండి. పార్సిల్ అయితే అందరికీ వచ్చేస్తాయి. పోస్టల్‌కి వేశాను కాబట్టి ఒక వారం రోజులు అవ్వచ్చు. 7 లేదా 8 రోజులు అవ్వచ్చు. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. కామెంట్ చేసే ముందు కొంచెం ఆలోచించుకోండి. బాధపడొద్దు కదా ఎవరు.